Audio Jungle.
మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మెయిన్ కారణం ఒక హ్యాసిష్ అనే ఒక ఆయిల్. ఇది బేసికలీ ఇది ఒక క్రీమ్, గాంజా లీవ్స్ నుంచి వచ్చిన క్రీమ్ ఇది. ఇది ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి ఈరోజు morning Ashok SI incharge of Veldurthi తనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద టీం తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ రైడ్లోనే అరౌండ్ ఒక 5 మెంబర్స్ ఈ హ్యాషిష్ ఏదైతే ఆయిల్ ఉందో దాంతో పాటు పట్టుబడ్డారు. ఇందులో మాకు మొత్తం దొరికింది అరౌండ్ 56 బాటిల్స్ దొరికాయి, అమౌంటింగ్ టు 392 గ్రామ్స్ ఉంది. అది కాకుండా మళ్ళీ ఒక చిన్న ముద్ద ఒక ప్లాస్టిక్ కవర్లో కూడా ఉంది, అది ఒక 102 గ్రామ్స్ ఉంది. టోటల్ 494 గ్రామ్స్ని in the presence of mediator seize చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది మార్నింగ్ అరౌండ్ 1:30. ఈ 5 మెంబర్స్ లిస్ట్ తీసుకుంటే అందులో 4 మెంబర్స్ మాచర్ల టౌన్కి సంబంధించిన వాళ్ళే, లోకల్స్ వాళ్ళందరూ కూడా. అరౌండ్ 23rd ward ఒకరు కొంతమంది, 13th ward కొంతమంది ఉన్నారు అట్లాగా. అది కాకుండా వీళ్ళ నలుగురికి ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ పర్సన్ కూడా అక్కడే ఉన్నాడు. అతని పేరు రమణి అరవింద్ కుమార్ అని, బందర్ మచిలీపట్నం వాస్తవ్యుడు. వీళ్ళందరూ కూడా ఏజ్ చూసుకుంటే around 23 years to 22 years, 28 years at max ఉన్నారు అంతే. సో వీళ్ళందరినీ ఈరోజు ప్రాపర్గా ఎఫ్ఐఆర్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అట్లనే ప్రాపర్ సీజన్ నామా చేసాము. ఈరోజు వాళ్ళని రిమాండ్ కూడా పెడతాము. ఇందులో ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా మనం ఈ సలీం అనే అబ్బాయి 23 ఇయర్స్ ప్రజెంట్ న్యూటన్ కాలేజ్లో చదువుతున్నాడు. అట్లనే నజీర్ కూడా న్యూటన్ కాలేజ్ నుంచే పాస్ అవుట్ అయి ఉన్నాడు. సో న్యూటన్ కాలేజ్ వాళ్ళకి కూడా మేము అడ్మినిస్ట్రేషన్ కూడా ఈరోజు మాట్లాడతాము. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ప్రెమిసెస్లో కానీ ఇన్సైడ్ కానీ యాక్చువల్లీ వాళ్ళు డ్రగ్ ఫ్రీ క్యాంపస్ అనేది ఉండాలి ఖచ్చితంగా. సో దాని రిలేటెడ్ కంబైన్డ్ ఆపరేషన్స్ కానీ లేకపోతే వాళ్ళ ఇంటర్నల్ ఇన్స్పెక్షన్స్ కానీ వాళ్ళు చేసుకునేలాగా ఖచ్చితంగా వాళ్ళకి ఈరోజు మాట్లాడడం, కౌన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అడ్మినిస్ట్రేషన్లో. అలాగే ఈ ప్రాసెస్ మొత్తానికి కంబైన్డ్ ఆపరేషన్ ఇది. యాక్చువల్లీ ఇన్ఫర్మేషన్ ఎప్పటి నుంచో పెట్టున్నారు. వెల్దుర్తి ఎస్ఐ వలి ఎవరైతే వెళ్ళిపోయినారో అతను ప్లస్ ఆల్రెడీ ఇక్కడ ఉన్న మాచర్ల టౌన్ ఇన్స్పెక్టర్ కూడా చేస్తున్నారు. బోత్ ఇదంతా చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎస్ఐ వెళ్ళి వాళ్ళని సీజ్ చేయడం మొత్తం అంతా చేయడం జరిగింది. So I would like to congratulate Ashok SI and incharge Macherla rural CI for this commendable job. అలాగే ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో పీసీస్ అండ్ హోమ్ గార్డ్స్ వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Thank you అండి. ఎనీ అదర్ క్వశ్చన్ ఉంటే I take it.